నమస్తే, జనం న్యూస్ కి స్వాగతం. బులెటిన్ ముందుగా హెడ్లైన్స్. ఒడిశా రాజధానిలో పీఎంఏవై లబ్ధిదారులతో సంభాషించిన ప్రధాని నరేంద్ర మోడీ తన పుట్టినరోజు సందర్భంగా కిరీ వడ్డించారు. దీపావళికి ముందే రైల్వే జోన్ ప్రధాన కార్యాలయానికి భూమి పూజ చేస్తామని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కె రామ్మోహన్ నాయుడు వెల్లడి. వరద బాధితులకు అండగా వైఎస్ఆర్సీపీ మూడో విడత సాయం పంపిణీ. ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ లబ్ధిదారులను కలిసేందుకు ప్రధాని నరేంద్ర మోడీ ఒడిశాలోని భువనేశ్వర్ను సందర్శించారు. పర్యటన సందర్భంగా పట్టణ పేదలకు సరసమైన ఇళ్లను అందించాలనే లక్ష్యంతో ఈ గృహ నిర్మాణ పథకం ద్వారా లబ్ధి పొందిన నివాసితులతో ప్రధాని మోడీ సంభాషించారు. ఒడిశా ముఖ్యమంత్రి మోహన్ చరణ్ మాఝీ కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సహకార ప్రయత్నాలను ఎత్తి చూపుతూ ప్రధానమంత్రితో చేరారు. ఈవెంట్ నుండి కీలక క్షణాలను చూడటానికి మరియు ఈ ముఖ్యమైన హౌసింగ్ చొరవ ప్రభావం గురించి వినడానికి ఈ వీడియోను చూడండి.
भारत में महिला सशक्तिकरण का एक और प्रतिबिंब है प्रधानमंत्री आवास योजना। इस योजना के कारण छोटे से छोटे गांव में भी अब संपत्ति महिलाओं के नाम होने लगी है। आज ही यहां देश भर के लगभग तीस लाख परिवारों का गृह प्रवेश करवाया गया है। अभी तीसरे कार्यकाल में हमारी सरकार के कुछ महीने ही हुए हैं, इतने कम समय में ही पंद्रह लाख नए लाभार्थियों को आज स्वीकृति पत्र भी दे दिए गए हैं। दस लाख से ज्यादा लाभार्थियों के बैंक खातों में पैसे भेजे गए हैं। ये शुभ काम भी हमने उड़ीसा की महाप्रभु की इस पवित्र धरती से किया है और इसमें बड़ी संख्या में मेरे ओडिशा के गरीब परिवार भी शामिल हैं।
जिन लाखों परिवारों को आज पक्का घर मिला है या पक्का घर मिलना पक्का हुआ है, उनके लिए ये जीवन की नई शुरुआत है और पक्की शुरुआत है। भाइयों बहनों, यहां आने से पहले मैं हमारे एक आदिवासी परिवार के गृह प्रवेश के
విశాఖపట్నం దుర్గ్ వందే భారత్ ఎక్స్ప్రెస్ ను విశాఖపట్నం రైల్వే స్టేషన్ నుండి ప్రారంభోత్సవంలో ప్రధాని నరేంద్ర మోడీ వాస్తవంగా జెండా ఊపి ప్రారంభించారు. ప్లాట్ఫామ్ నెంబర్ ఒకటిలో ప్రారంభోత్సవం సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ కేంద్రంలోని శ్రీ నరేంద్ర మోడీ డబుల్ ఇంజిన్ సర్కార్ అని అన్నారు. రాష్ట్రంలోని ఎన్ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం railway zone Visakhapatnam head quarter south coast railway అమలు చేయాలనే డిమాండ్కు కట్టుబడి ఉంది. మండల ప్రధాన కార్యాలయ నిర్మాణానికి రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే భూమిని అప్పగించిందని, దసరా దీపావళి మధ్య పవిత్రమైన రోజున మండల ప్రధాన కార్యాలయ నిర్మాణానికి భూమి పూజ నిర్వహించనున్నట్లు తెలిపారు.
మూడు వందే భారత్ ట్రైన్లు మనం ప్రారంభోత్సవం చేసుకున్నాం. ఇరవై మూడులో విశాఖపట్నం నుంచి సికింద్రాబాద్కి, ఇరవై నాలుగులో మళ్ళీ విశాఖపట్నం నుంచి సికింద్రాబాద్కి, అలాగే నేను కూడా చాలా ప్రయత్నం చేసిన తర్వాత విశాఖపట్నం నుంచి భువనేశ్వర్ వరకు మూడు ట్రైన్లు ఆల్రెడీ మనం స్టార్ట్ చేసుకున్నాం. అందులో దేశంలో కూడా సుమారు అరవై ఒకటి వందే భారత్ ట్రైన్లు ఉంటే అత్యధికంగా ఫుల్ కెపాసిటీతో నడిచే ఒకటి ట్రైను విశాఖపట్నం సికింద్రాబాద్ మధ్యలో నడుస్తుంది అన్నది కూడా ఈ సందర్భంగా గర్వంగా తెలియజేసుకుంటున్నాను. అంటే ఎంత ఉపయోగకరమైనటువంటి ట్రైన్ గా ఈ రోజు ఈ దేశంలో ఇది నడుస్తుందో మనం అందరం కూడా తెలుసుకోవాలి. అటువంటి సందర్భంలో మోదీ గారి తాలూకు ఆలోచన కేవలం మనకున్నటువంటి కనెక్టివిటీని పెంచడమే కాదు, దేశం మధ్యలో ఉన్నటువంటి రాష్ట్రాల మధ్యలో టూరిజం కానీ, వ్యాపారం కానీ, ఎడ్యుకేషన్ కానీ, వ్యవసాయం కానీ ఈ రంగాల్లో మనం శరవేగంగా దూసుకొని పోవాలి. ప్రపంచంలోనే భారతదేశం అగ్రస్థానంగా ఉండాలనంటే మన భారతదేశానికి ఒక ఆయువు పట్టులాగా ఉన్నటువంటి రైల్వేస్ ని మళ్ళీ స్పీడ్ ని కూడా మనం పెంచుతూ, ట్రాక్స్ ను కూడా ఇంప్రూవ్ చేస్తూ, ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కూడా ఇంప్రూవ్ చేయాలని పట్టుబట్టి మరీ చేశారు. ఆయనకి కూడా ఈ రోజు బలమైనటువంటి నాయకులు దొరికారు. ఒక visionary and dynamic cabinet minister Ashwini Vaishnaw గారు, రైల్వే ఇంజనీర్ గా ఐఐటి ఖరగ్పూర్ నుంచి చదివినటువంటి వ్యక్తి, అక్కడ నుంచి బ్యూరోక్రసీలో మంచి అనుభవం సాధించి ఈ రోజు మన అశ్విని వైష్ణవ్ గారితో నుంచి వెళ్తున్నటువంటి ట్రైను, అలాంటి ట్రైను రేపు భవిష్యత్తులో ఈ మూడు రాష్ట్రాల తాలూకు ప్రాంతాలు అభివృద్ధి చెందడానికి చాలా ఉపయోగపడుతుందనే నమ్మకంతో ఈ రోజు ఈ ప్రారంభోత్సవం చాలా ఆనందంగా ఈ రోజు చేసుకోగలుగుతున్నాం. మరి ఇందులో పార్వతీపురం ముందు స్టాప్ లేకపోతే విజయ్ కూడా చాలా గట్టిగా పోరాటం చేశాడు. రెండు రోజుల క్రితం దాని గురించి నాకు కూడా చెప్పడం జరిగింది. ఇమీడియట్ గా అశ్విని వైష్ణవ్ గారికి చెప్పి పార్వతీపురంలో అక్కడ గిరిజనులు చాలా మంది ఉన్నారు, మ్యాంగో పండించే ఫార్మర్స్ ఉన్నారు, విద్యార్థులు చాలా మంది అటు ఇటు రాకపోకల కోసం ఉన్నారు. అలాంటి ప్రాంతంలో మనం స్టాప్ ఇవ్వగలిగితే చాలా లక్షల మందికి ఉపయోగపడుతుందని ఆ ప్రాంతంలో పార్వతీపురంలో కూడా మనం స్టాప్ శాంక్షన్ చేసుకున్నాం. మన రాష్ట్రంలో మూడు దగ్గరలో ఇది ఆగడం వల్ల మన రాష్ట్రం ముఖ్యంగా ఉత్తరాంధ్ర ప్రాంతానికి చాలా మేలు జరుగుతుందని కూడా ఈరోజు తెలియజేసుకుంటున్నాను. రైల్వేస్ తాలూకా సంస్థ సంస్థ కెపాసిటీ మీరు చూసుకుంటే ప్రపంచంలో ఎంత పెద్ద సంస్థ ఎక్కడ కూడా లేదు.
ఈ నెల ఇరవై తేదీన ప్రపంచవ్యాప్తంగా విడుదల కాబోతున్న మన్యం ధీరుడు చిత్రం విజయవంతం కావాలని విశాఖ దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ ఆకాంక్షించారు. అల్లూరి సీతారామరాజు జీవిత కథతో ఆర్ఆర్వివి సత్యనారాయణ తెరకెక్కించిన మన్యం ధీరుడు చిత్రం విడుదల నేపథ్యంలో నగరంలోని అల్లూరి సీతారామరాజు ఆడిటోరియంలో సోమవారం మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ యాదవ్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ, ముఖ్యంగా పిల్లలు, యువత ఈ చిత్రాన్ని చూడాలని పిలుపునిచ్చారు. ఈ రోజుల్లో సినిమా తీయాలంటే ఒక సాహసమని, అటువంటిది ఆర్వీవి సత్యనారాయణ హీరోగా, దర్శకుడుగా, గాయకుడిగా ఈ చిత్రంలో విభిన్న పాత్రలు పోషించారన్నారు. ఆయన ఆహార్యం కూడా అల్లూరి సీతారామరాజు పాత్రకు సరిగ్గా సరిపోయిందన్నారు. మన్యం ధీరుడు ట్రైలర్ అద్భుతంగా ఉందని, సినిమా కూడా అద్భుత విజయం సాధించాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా చిత్ర యూనిట్ కు అభినందనలు తెలియజేశారు.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందున్న మా మీడియా సోదరులకు ముందుగా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇప్పుడే మనం ట్రైలర్ చూసాం, అద్భుతంగా ఉంది. రియల్గా కూడా సత్యనారాయణ గారు చాలా ఫీల్ చేశారన్న విషయం స్పష్టంగా కనపడతా ఉంది. ఈరోజు ఆ సినిమా ఇరవై తారీఖు రిలీజ్ అవబోతుంది కాబట్టి నేనైతే ఒకటి చెప్తా, ఇది ఒక సాహసం అని చెప్పాలి. ఈ రోజుల్లో సినిమా తీయడమే కష్టం. అలాంటిది ఆయన ఒక హీరోగా, ఒక ప్రొడ్యూసర్గా, ఒక సింగర్గా ఇన్ని పాత్రలు పోషిస్తూ ఇవాళ ఆ సినిమా చేశాడంటే ఆయన డేరింగ్ మెచ్చుకోవాలి. అందరూ కూడా ఆదరించాలని, ప్రజలు ఈ సినిమాని ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ తరం పిల్లలకు కూడా అల్లూరి సీతారామరాజు గారి గురించి తెలియాలని ఒక కసితో, ఆయనకున్నటువంటి ప్యాషన్తో ఇవాళ ఈ సినిమా నిర్మించడం జరిగింది. కాబట్టి ట్రైలర్ చూసాం, చాలా బాగుంది, సినిమా కూడా చాలా బాగుంది అనే ఫీలింగ్ నాకుంది. ఖచ్చితంగా అద్భుతమైన విజయాన్ని అందుకోవాలని, ఇలాంటి సినిమాలు భవిష్యత్తులో తీసే విధంగా ఎంకరేజ్మెంట్ కూడా ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఇంత అద్భుతమైనటువంటి ఈ సినిమాని ఆయనకి సహకరించిన ప్రతి ఒక్కరికి భవిష్యత్తులో ఆయన ఇంకా సినిమా తీసే విధంగా ఆ దేవుని యొక్క ఆశీస్సులు ఉండాలని, ఈ సినిమా బాగా ఆడాలని, ప్రతి ఒక్కరు కూడా మీడియా సోదరులు కూడా దీన్ని పబ్లిక్లో తీసుకెళ్ళాలి. అందరూ ప్రతి ఒక్కరు కూడా దీన్ని పబ్లిక్లో తీసుకెళ్ళి ఈ సినిమా బాగా ఆడే విధంగా ఆశీస్సులు ఇవ్వాలని, ఆ దేవుని యొక్క ఆశీస్సులు కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ అద్భుతమైన సినిమా రానున్న రోజుల్లో ఇంకా మంచి మంచి సినిమాలు తీసే విధంగా ఆ దేవుని యొక్క ఆశీస్సులు మా సత్యనారాయణ గారికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మూడో దశ వరద సహాయక కార్యక్రమాలకు వైఎస్ఆర్సీపీ ఇవాళ శ్రీకారం చుట్టింది. విజయవాడ వరద బాధిత కుటుంబాలకు సరుకులు పంపిణీ చేస్తుంది. నిత్యావసర సరుకుల వాహనాలను వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీ బొత్స సత్యనారాయణ జెండా ఊపి ప్రారంభించారు. మొత్తం యాభై వేల కుటుంబాలకు వైఎస్ఆర్సీపీ తరపున నిత్యావసర సరుకుల పంపిణీ చేయనుంది. ముప్పై మూడు డివిజన్లో సరుకుల పంపిణీ జరగనుంది. వరద బాధితుల సహాయార్థం వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి కోటి విరాళం ప్రకటించిన విషయం తెలిసిందే. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ ఎంపీలు, ఎమ్మెల్యేలు తమ నెల జీతం విరాళంగా ప్రకటించారు. ఇప్పటికే రెండు దశల్లో వరద నీటిలో అవస్థలు పడ్డ బాధితులకు పాల ప్యాకెట్లు, వాటర్ బాటిళ్లను పంచగా ఇప్పుడు మూడో విడతలో నిత్యావసరాలు ఇస్తున్నారు. టీడీపీ కూటమి ప్రభుత్వంపై మూడు నెలల్లోనే ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత మొదలైందని మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ స్పష్టం చేశారు. అందుకే వాటిని అన్నింటి నుంచి ప్రజల దృష్టి మళ్లించేందుకు అదే పనిగా తమపై విషం చిమ్ముతున్నారని ఆయన వెల్లడించారు. దాదాపు వంద రోజులవుతున్న ఈ ప్రభుత్వం కనీసం పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టలేదన్న ఆయన, రాష్ట్రంలో ఎక్కడ ఏం జరిగినా గత మా ప్రభుత్వాన్ని నిందించడం పరిపాటిగా మారిందని ఆగ్రహం వ్యక్తం చేశారు. హైదరాబాద్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్ లో మాజీ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
ఎక్కడే కానీ ఆ ఫీల్ గుడ్ అంటే ఉత్సాహంగా మొట్టమొదటి ఒక వంద రోజులు ప్రజలందరూ కూడా సంతోషంగా ఉత్సాహంగా ఉండే పరిస్థితి ఏమాత్రం కనపడడం లేదు. కానీ నిజం చెప్పాలంటే మూడు నెలలు చాలా త్వరగా సమయము ఒక గవర్నమెంట్ పరిపాలన ఎట్లా చేస్తుంది ప్రభుత్వం అని చెప్పి ఒక జడ్జిమెంట్ చేసేదానికి. కానీ మూడు నెలల సమయంలో ఏం సాధించినారని చూస్తే మాత్రము ఇంచుమించు ఎట్లయితే ప్రజలలో ఒక నెగిటివ్ ఫీలింగ్, చాలా నిరుత్సాహంగా, చాలా బాధాకరంతో, స్తబ్దతతో ఎన్నికలు వచ్చిన సమయంలో ఐదు సంవత్సరాల తర్వాత లాస్ట్ వంద సంవత్సరాలు ఏదైతే యాంటీ ఇన్కంబెన్సీ మన రూలింగ్ పార్టీకి ఉంటుందో అటువంటి ఫీలింగ్ ఈరోజు కనపడతా ఉంది.
ఇంతవరకు అసలు ఆశ్చర్యం, నాలుగు నెలలైనా కూడా బడ్జెట్ ప్రవేశపెట్టలేదు. అంటే ఏది జరిగినా కూడా గత ప్రభుత్వం. ఇప్పుడు ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు కదా, ప్రతి ఒక్కటి వర్షం పడినా గత ప్రభుత్వం, పడకున్నా గత ప్రభుత్వం, ఇంకోటైనా గత ప్రభుత్వం, ఇంకోటి బడ్జెట్ ప్రవేశపెట్టలేకపోవడం గత ప్రభుత్వం అనేది ప్రజలు ఎవరు ఒప్పరు. ఇప్పుడు ప్రభుత్వాలు మారేటప్పుడు ఐదు సంవత్సరాల తర్వాత ఐదు సంవత్సరాల తర్వాత ప్లస్సో మైనస్సో ఏదో ఒకటి పరిపాలన కొద్ది జరుగుతుంటుంది. కానీ ఈ విధంగా నాలుగు నెలలైనా కూడా బడ్జెట్ కూడా ప్రవేశపెట్టలేని పరిస్థితి అనేది ఎక్కడుండదు. పైగా ప్రజలు లేకపోతే ఎంతో ఆశతో చూస్తూ ఉన్నారనమాట, సూపర్ సిక్స్ ఎక్కడా అని. ఎక్కడ పోయినా కూడా ఏ రోజు ఫోన్ ఓపెన్ చేసిన వెంటనే నీకు పదైదు, నీకు పదైదు, నీకు పదైదు, నీకు పద్దెనిమిది, ఇది వివిధ వ్యక్తులందరూ చెప్పినటువన్నీ కూడా మెసేజెస్. ఇంటింటికి తిరిగి ప్యాంప్లెట్లు పట్టుకొని సంతకాలు పెట్టి ఏదో పట్టభద్రులకు సర్టిఫికెట్గా తెచ్చినట్లు సర్టిఫికెట్లు కూడా అందజేసినారనమాట. వచ్చిన వెంటనే ఎంతమంది పిల్లలుంటే అంతమందికి సరి పదహైదు వేలు, మహిళలకేమో పంతొమ్మిదేండ్లు దాటుతానే పద్దెనిమిది ఏళ్ళు దాటుతానే నెలకు పదహైదు వందలు, అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు, రైతులకు ఇరవై వేలు, నిరుద్యోగులకు భృతి, యాభై ఏండ్లకే పెన్షను. పాపం పల్లెటూర్లలో దాని తర్వాత టౌన్స్లో చూసినట్లయితే యాభై సంవత్సరాలు అయింది ఇంకా పెన్షన్ ఎక్కడ అని చెప్పి వేచి చూస్తూ ఉన్నారు. ఎందుకంటే చెప్పడం కూడా ఎంత ఫోర్స్తో చెప్పడం జరిగిందంటే తెలుగుదేశం పార్టీ ప్రమాణ స్వీకారం చేయడం తొలి సంతకాలు ఈ సూపర్ సిక్స్ అని, మొట్టమొదటి సంతకాలే ఈ సూపర్ సిక్స్ వస్తాయని ప్రజలు కూడా అంత అన్వేషణతో ఆశతో పాపము వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. ఇక్కడ చూస్తేనేమో చాలా నెగిటివ్ ఫీలింగ్తో ఏమి ఈ మూడు నెలలు వంద సంవత్సరాలు దాటి నాలుగు నెలలు ఏం గమని
న్యూఢిల్లీలో రైలు ప్రారంభిస్తుండగా పట్టాల మీద పడిపోయిన ఎమ్మెల్యే. ఢిల్లీలో ఆగ్రా బనారస్ వందే భారత్ ఎక్స్ప్రెస్ రైలు ప్రారంభోత్సవ సమయంలో తోపులాట చోటు చేసుకుంది. దీంతో కొత్త రైలును జెండా ఊపి ప్రారంభిస్తున్న బీజేపీ ఎమ్మెల్యే సరితా భదౌరియా పట్టాలపై పడిపోయారు.
మంత్రి నిమ్మల రామానాయుడు ఆదేశాలతో యలమంచిలి మండలం కనకాయలంక పెద్దలంక వరద ముంపు గ్రామంలో ఉచితంగా పశువుల దానాను రైతులకు కూటమి నాయకులు అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
మన రామానాయుడు గారు ఒక రైతు బిడ్డగా, ఒక రైతుగా, రైతు పోరాట యోధుడిగా, ఈ రోజు రైతుల కష్టం తెలిసిన వ్యక్తిగా ఈ రోజు రెండోసారి పశువుల దానా పంపించడం.
శాంతినగర్లో వినాయక నవరాత్రి అన్న సమారాధనలో పాల్గొన్న డిప్యూటీ మేయర్ జియ్యాని శ్రీధర్. విశాఖ పశ్చిమ నియోజకవర్గం యాభై రెండో వార్డు శాంతినగర్లో సోజియాని విజయ్ యూత్ సభ్యులు నిర్వహిస్తున్న వరసిద్ధి వినాయక నవరాత్రి ఉత్సవాల సందర్భంగా నేడు పెద్ద ఎత్తున అన్న సంతర్ప కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి నగర డిప్యూటీ మేయర్ జియ్యాని శ్రీధర్ పాల్గొని మొదటగా స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలో పాల్గొన్నారు. అనంతరం భక్తులకు స్వామివారి అన్నప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా ప్రతి ఏడాది వినాయక నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా ఇక్కడ శాంతినగర్లో భారీ ఎత్తున అన్న సమారాధన కార్యక్రమం క్రమం తప్పకుండా ఏర్పాటు చేస్తున్నామని, ఈ రోజు సుమారుగా ఐదు వేల మందికి అన్నదానం ఏర్పాటు చేశామని గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షుడు జియ్యాని విజయ్ అన్నారు. అలాగే శాంతినగర్ కాలనీ వాసులందరూ చక్కగా సహకరిస్తున్నారని, ఉత్సవానికి నగర డిప్యూటీ మేయర్ జియ్యాని శ్రీధర్ అన్ని విధాలా తమకు సహాయ సహకారాలు అందిస్తున్నారని విజయ్ పేర్కొన్నారు. కార్యక్రమంలో పొలిమేర ఆదినారాయణ, పాలుక రవి, గరిగిని వెంకటేష్, సింహాద్రి చిన్న, అత్తిలి సురేష్, నరేంద్ర, శాంతినగర్ జియ్యాని విజయ్ యూత్ సభ్యులు నూకరాజు, చరణ్ తదితరులు పాల్గొన్నారు.
శాంతినగర్లో అనేక సంవత్సరాలుగా వినాయక చవితి నవరాత్రులు జరగడం, ఈరోజు అన్నదాన కార్యక్రమం శాంతినగర్లో నిర్వహిస్తున్నాం. మరి ఈ సందర్భంగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని, మన పిల్లలందరూ కూడా మంచి విద్యలో కానీ అన్ని పనుల్లో రాణించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు.
అది శాంతినగర్ ఈ యొక్క వినాయక నవరాత్రి మహోత్సవం సందర్భంగా ప్రతి సంవత్సరం మా శ్రీధర్ గారు కానీ నేను కానీ మన విజయ్ యూత్ సభ్యులు కానీ అందరి ప్రోత్సాహంతో ఈ యొక్క గణపతి నవరాత్రులు జరపడం జరుగుతుంది.
రాజశేఖర్.
ప్రతి సంవత్సరం ప్రోగ్రాం కానీ అన్నదానం కానీ ఏదో కార్యక్రమానికి నా వంతు సాయంగా ఎంతోగానో ధన రూపాన్ని వస్తు రూపాన్ని ఏదో విధంగా సాయం చేస్తున్నాం. ఆ భగవంతుని ఆశీస్సులు అందరూ అందరికీ ఉండాలి. భక్తులందరూ కూడా చల్లగా ఉండి నిండు నూరేళ్ళు హాయిగా హ్యాపీగా ఉండాలని కోరుకుంటూ.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో స్వర్ణ వాటర్ ప్లాంట్ వెనుక రావుల చెరువులో గ్యాస్ సిలిండర్ పేలి ఎనిమిది మందికి గాయాలయ్యాయి.
బిల్డింగ్ నుండి పెద్ద శబ్దం రావడంతో జనం పరుగులు తీశారు. బిల్డింగ్ కూలిపోవడంతో ఒక్కసారిగా రావుల చెరువు ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. బిల్డింగ్ లో బాణాసంచా మందు తయారీ జరుగుతున్నట్టు చుట్టుపక్కల ప్రజలు ఆరోపణ. క్షతగాత్రులను అమలాపురం ఏరియా ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకున్న అమలాపురం ఎమ్మెల్యే ఆనందరావు, డీఎస్పీ ప్రసాద్, పట్టణ సీఐ వీరబాబు. ఎమ్మెల్యే మాట్లాడుతూ గాయపడిన వారికి ఏరియా హాస్పిటల్లో వైద్యం జరుగుతుంది, ఆరోగ్యపరంగా వాళ్ళకి అండగా ప్రభుత్వం ఉంటుంది అన్నారు. డీఎస్పీ ప్రసాద్ మాట్లాడుతూ ఈ రోజు జరిగిన పేలుడికి గల పూర్తి వివరాలు త్వరలో వెల్లడిస్తామని తెలిపారు.
ఏ అంటుకుపోతుంది మొత్తం నడ్డి అంతా కాలిపోయింది.
ఈరోజు మన అమలాపురం టౌన్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉన్నటువంటి రావుల చెరువు అనే గ్రామంలో ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలకి ఒక బ్లాస్టింగ్ అయింది ఒక ఇంట్లో. ఆ బ్లాస్టింగ్కి ఆ ఇల్లు కుప్పకూలిపోయింది మొత్తం టోటల్గా. స్లాబ్డ్ హౌస్ అది, స్లాబ్డ్ హౌస్ మొత్తం మొత్తంగా కుప్పకూలిపోయింది. దానికి దానికి నైబరింగ్ హౌసెస్ కూడా నైబరింగ్ హౌసెస్ కూడా డ్యామేజ్ అయినాయి. ఆ, మొత్తం టోటల్గా ఎనిమిది మంది గాయపడ్డారు. వారిలో ఒక స్త్రీకి బాగా సీరియస్ ఇంజరీస్ అయినాయి. ఆవిడ్ని కిమ్స్ హాస్పిటల్కి రిఫర్ చేయడం జరిగింది. ఈ టోటల్గా ఎనిమిది మంది గాయపడ్డారు.
ఓకే, ప్రమాదం జరిగింది. రెండు కుటుంబాలు, రెండు గృహాల్లో ఉన్నటువంటి ఏడుగురు సుమారు ప్రమాదం జరిగింది. రెండు గృహాల్లో ఉన్నటువంటి సుమారు ఏడుగురు తీవ్రంగా గాయపడ్డారు. అందులో ఇద్దరు ముగ్గురు పరిస్థితి సీరియస్గానే ఉంది. మెరుగైన వైద్యానికి హుటాహుటిన వారందరినీ కూడా సమీపంలో ఉన్న కిమ్స్ హాస్పిటల్కి తరలించాం. కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, నేను అందరూ కలిసి ఇవన్నీ డిస్కస్ చేసుకుని వాళ్ళకి మెరుగైన వైద్యం వాళ్ళు ఇప్పిస్తున్నాం. మిగిలిన వారికి సంబంధించి ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఈ వైద్యం జరుగుతుంది. అలాగే ఇక్కడ స్పాట్లో కూడా చూసాం, ఏ ఏ వస్తువులు, ఏ ఏ గృహాలు, ఏ ఏ వ్యక్తులు ఇంకా గాయపడ్డారు అన్నది కూడా చూస్తున్నాం. అంతా నివేదిక అనేది అధికారులు తయారు చేస్తారు. ఆ తర్వాత ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. తీసుకుని ఎవరైతే ఈ యొక్క బాధితులు ఉన్నారో బాధితుల్ని, బాధితుల కుటుంబాలని ఆరోగ్య ప్రకారంగా, వైద్య ప్రకారంగా, అలాగే మిగిలిన విధంగా ఆదుకోవడానికి సిద్ధంగా ఉందని తెలియజేస్తున్నాం.
మరి బ- జనావాసాల మధ్య బాణాసంచా గారి పెట్టారు కదండి.
అది ఇంకా మా దృష్టికి రాలేదు. అది.
ఆర్థిక కూబీలో జిల్లా రీల వ్యాపారులు పదివేల రూపాయలు కట్టిన ఎల్ఆర్ఎస్ పై ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలి. పట్టా పాస్బుక్ నుంచి పాత వెంచర్ల రిజిస్ట్రేషన్ కొరకు ఎదురుచూస్తున్న ప్రజలు. రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ సూర్యాపేట జిల్లా అధ్యక్షులు పంతంగి వీరస్వామి గౌడ్ పదివేల రూపాయలు కట్టిన ఎల్ఆర్ఎస్ పై ప్రభుత్వం ఇప్పటికైనా స్పష్టత ఇవ్వాలని సూర్యాపేట జిల్లా రియల్ ఎస్టేట్ వ్యాపార అసోసియేషన్ జిల్లా అధ్యక్షుడు, తెలంగాణ సామాజిక ఉద్యమకారుడు, సావిత్రిబాయి పూలే జాతీయ విశిష్ట సేవా అవార్డు గ్రహీత పంతంగి వీరస్వామి గౌడ్ ప్రభుత్వాన్ని కోరారు.
ఈరోజు రియల్ ఎస్టేట్ వ్యాపారులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎల్ఆర్ఎస్ కోసం ఇరవై ఆరు లక్షల మంది అప్లికేషన్లు పెట్టుకొని పదివేల రూపాయలు మీ సేవ ద్వారా ఆన్లైన్లో రెండు వేల ఇరవైలో మరి అప్పుడు అనధికార ప్లాట్లకు ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ కోసం డబ్బులు కట్టించుకున్నది. మరి రీసెంట్గా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది, అమలు చేయడం క్యాబినెట్లో అమలు చేయడం జరిగింది. కానీ ఇక్కడ హైకోర్టులో పెండింగ్ ఉండడం వల్ల ఆ కేసు కోర్టులో పరిష్కారం అయితేనే ఇక్కడ మున్సిపాలిటీ అధికారులు అప్లికేషన్ తీసుకోవట్లేదు. మరి ఇవి ఇంకా ఎల్ఆర్ఎస్ అనేది పెండింగ్లో ఉన్నది. మరి ఎంతోమంది పేద ప్రజలు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు మరి వెంచర్ల కోసం పట్టాదారు పాస్బుక్లు రిజిస్ట్రేషన్ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్నారు. ఇంతవరకు రిజిస్ట్రేషన్లు కావటం లేదు, చాలా ఇబ్బందికరంగా ఉన్నారు. ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారులు లక్షల కొద్ది పెట్టుబడులు పెట్టి అప్పులు తీసుకొచ్చి వడ్డీలు తీసుకొచ్చి మరి వెంచర్లు వేసినారు. వారికి నష్టాల బాటలో రియల్ ఎస్టేట్ కూడా అంత అనుకూలంగా లేదు. ప్రభుత్వాలు ఈ రియల్ ఎస్టేట్ అభివృద్ధి కొరకై కొన్ని మార్గదర్శకాలు కూడా విడుదల చేయాలి. ఒక ఎకరం లోపు, అర ఎకరం లోపు ఉన్నటువంటి వ్యవసాయ భూములు కూడా పట్టాదారు పాస్బుక్ నాలా కన్వెన్షన్ మీద రిజిస్ట్రేషన్ అయ్యేటట్టు ప్రభుత్వం ఒక నూతన జీవో తీసుకురావాలని గవర్నమెంట్ ముఖ్యమంత్రి కేసీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒకసారి వినియోగించుకుంటున్నాం. అదే మాదిరిగా ఈ సూర్యాపేట జిల్లాలో ఇండస్ట్రీ పార్క్ కానివ్వండి, ఇంకా సూర్యాపేట జిల్లా అభివృద్ధి కొరకు ఈ కొన్ని ఆఫీసులు కూడా కేటాయిస్తే మరి ఇక్కడ సూర్యాపేటకు రియల్ ఎస్టేట్ రంగం అనేది కూడా అభివృద్ధిలో పొందబడుతుంది. IT IT రంగం కూడా ఇంతకుముందు తీసుకొచ్చినాం, IT రంగాన్ని కూడా మరి తీసుకురావాలి. ఇంకా నూతన మార్గదర్శకాలు సూర్యాపేట జిల్లాకు కొన్ని ఆఫీసులు కేటాయించి రియల్ ఎస్టేట్ రంగం అభివృద్ధి కొరకై పాటుపడాలి. మరి సూర్యాపేట జిల్లాలో ఒక ఎనిమిది గుంటల స్థలం కృష్ణకాలంలో ప్రభుత్వం అప్పుడు రిజిస్ట్రేషన్ రిజిస్ట్రేషన్ వ్యాపార యజమా పట్టాదారు యజమానులు ప్రభుత్వానికి సబ్ రిజిస్టర్ ఆఫీస్కు ఎనిమిది గుంటల స్థలం కేటాయించారు. ఆ స్థలాన్ని కూడా ప్రభుత్వం మరి నిధులు కేటాయించి ఒక కొత్త భవనాన్ని ఈ సూర్యాపేట జిల్లా ప్రజలు చాలామంది కోరుకుంటున్నారు. మంచి అంగులతోని ప్రజలకు ఉపయోగపడంగా ఉండాలి. ఇప్పుడు ఉన్నటువంటి సూర్యాపేట కిరాయికు అద్దె కంప ఉన్నటువంటి కార్యాలయము అది శిథిలావస్థకు చేరుకున్నది. అక్కడ సరైనటువంటి మౌలిక వసతులు లేవు. కూర్చుంటానికి కుర్చీలు కూడా సరిగా బయట నిలబడి వర్షాకాలం వస్తున్న వల్ల వర్షాల వల్ల అక్కడ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. మరి అందులోటి ఒక్కొక్క డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ ఆఫీసులో కూడా సిబ్బంది కొరత చాలా ఉన్నది. ఒక డాక్యుమెంట్కు ఒక గంట రెండు గంటలు పడుతున్నది. అది కూడా ప్రభుత్వం ఇక్కడ దృష్టి ఉంచుకొని ప్రజలకు మంచి సౌకర్యం ఇచ్చేట్టు మౌలిక వసతులు కూడా కల్పించాలని కోరుకుంటున్నా. అదే మాదిరిగా ఈ మున్సిపాలిటీలో కూడా ఇంటి నెంబరు గత పది ఐదు పది సంవత్సరాల క్రితం ఇంటి నెంబరు వాళ్ళకు రసీదులు ఇచ్చి వీళ్లకు మళ్ళీ ఆన్లైన్లో ఎక్కువకపోవడం వల్ల మరి వాళ్ళు మళ్ళీ ఇంటి పన్ను కడదామని వాళ్ళు రిజిస్ట్రేషన్ కోసం పోతే మున్సిపాలిటీ అధికారులు ఆన్లైన్లో ఎక్కువకపోవడం వల్ల రిజిస్ట్రేషన్ కావట్లేదు. అది కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ఈ ఇంటి పన్ను నెంబర్ ఇచ్చినటువంటి మళ్ళీ ఆన్లైన్ ఎక్కించి ప్రజలకు ఎలాంటి సౌకర్యాలు అన్నీ కల్పించేటట్టు ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకోవాలి. ముఖ్యంగా ఈ నాలా కన్వెన్షన్ మీద ఒక ఎకరంలో ఉన్నటువంటి పట్టాదారు పాస్బుక్ కలిగినటువంటి వెంచర్లను ప్రభుత్వం గుర్తించి ఒక నూతన మార్గ జీవో జారీ చేయాలని నాలా కన్వెన్షన్ మీద ప్రజలకు చేయాలని కోరుతున్నా. ఎల్ఆర్ఎస్ను కూడా మరొకసారి ఆలోచించి మరి కోర్టులో కూడా ఆ కేసుని ప్రభుత్వం తరపున వాదించి ఆ కేసు కొట్టేసి ఇక ప్రజలకు ఆ ఎల్ఆర్ఎస్ అప్లికేషన్ పెట్టినటువంటి రెండు ఇరవై ఆరు లక్షల మందికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా న్యాయం చేకూరాలని ఈ సభాముఖంగా తెలియజేసుకున్నా. మరి ఇక్కడికి వచ్చినటువంటి మా రియల్ ఎస్టేట్ వ్యాపారులకు, పత్రికా విలేకరులకు, మీడియా మిత్రులకు మరి ఒకసారి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.
వైరా మున్సిపాలిటీ అధికారులు డంపింగ్ యార్డ్ను ఇక్కడి నుంచి తరలించాలని పినపాక వైరా జాతీయ రహదారి పక్కన చెత్త చెదారాన్ని తీసుకొచ్చి ఇక్కడ పోయడం వల్ల చేలలో అన్ని ప్లాస్టిక్ వ్యర్థాలు పేరుకుపోతున్నాయని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అలాగే మున్సిపాలిటీ చెత్త బండ్లు వైరా నుంచి ఒక కిలోమీటర్ దూరంలో ఉన్నటువంటి ఈ డంపింగ్ యార్డుకి రావడానికి ఎక్కువ మైలేజ్ చూపించి ఎక్కువ డీజిల్ కాలినట్లు కూడా చూపిస్తున్నారని స్థానికులు చెబుతున్నారు. వైరా డంపింగ్ యార్డ్ను ఇక్కడి నుంచి వెంటనే మార్చాలని ప్రజలు ఆందోళన చేపట్టారు.
మెయిన్ అదే బిల్లు పెట్టేది ఆడ.
డీజిల్ అక్కడ పోద్ది, ఈ డీజిల్ కుంభకోణం బిల్లులు మొత్తమే అక్కడ డీజిల్ పెడతారు.
రామారావు గారు, రామారావు గారు డీజిల్ కూడా వాళ్ళు రెడ్డిగూడెం పై తిరిగి వచ్చినట్టు రాస్తారు, బిల్లులు పెట్ట దింగుతారు. రాసేది మాత్రం ఏడే.
అన్న వేయండి, ఒక స్లోగన్ వేయండి.
మార్చాలి డంపింగ్ యార్డ్ వెంటనే, మార్చాలి డంపింగ్ యార్డ్ వెంటనే, రావాలి మున్సిపల్ కమిషనర్ వెంటనే, రావాలి మున్సిపల్ కమిషనర్ వెంటనే.
అన్న అన్న ఒక వాయిస్ ఇవ్వండి. చెప్పండి, ఎవరు చెప్పినా పర్లేదు.
ఖమ్మం జిల్లా వైరా మండలం స్టేజ్ పినపాక గ్రామం.
ఇక్కడ ఏటి పక్కన డంపింగ్ యార్డు మొత్తం వైరా మున్సిపాలిటీ చెత్త మొత్తం తీసుకొచ్చి ఇక్కడ డంపింగ్ చేస్తున్నారు. దీనివల్ల అనేక సమస్యలు మాకు తలెత్తుతున్నాయి. అర్జెంటుగా వైరా కేటాయించిన డంపింగ్ యార్డ్ ఏదైతే ఉందో అక్కడ ఈ చెత్తను మొత్తం డంపింగ్ చేసుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాం. దయచేసి ప్రాసెసింగ్ యూనిట్ని కూడా వైరా మున్సిపాలిటీ కేటాయించాలని మేము అనుకుంటున్నాం. ఇంకోటి ఏంటంటే ఈ చెత్త వేయడం వల్ల ఈ చుట్టుపక్కల ఉన్న పొలాలు ఒకసారి చూడండి, అక్కడ మొత్తం ప్లాస్టిక్తో ఇదయ్యి భూసారం తగ్గిపోయి పదిహేను నుంచి పదిహేను నుంచి ఇరవై ఎకరాలు మొత్తం ఆగమైపోయి ఆ రైతు అసలు ఇప్పుడు దీ దీన పరిస్థితుల్లో ఉన్నారు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ నుంచి పోయే వాటర్ మొత్తం జాలిముడి ప్రాజెక్టులోకి పోతాయి. ఆ ప్రాజెక్టులో ఉన్న నీళ్లు మొత్తం డ్రింకింగ్ వాటర్కి వెళ్తాయి. ఆ డ్రింకింగ్ వాటర్కి అవి తాగిన పిల్లగాళ్ళు పెద్దోళ్ళు మొత్తం కూడా అస్వస్థతకు గురవుతున్నారు. మొత్తం ఇందులో మెయిన్ ఏంటంటే వైరాలో ఉన్న హాస్పిటల్స్ వేస్ట్ మొత్తం కూడా ఇక్కడ తెచ్చేస్తున్నారు. ఆ మెడికల్ దాంతోపాటు చికెన్ షాపుల వేస్ట్ ఇవన్నీ కూడా ఇక్కడ వేయటం వల్ల అనేక రకాల సమస్యలు మాకు తలెత్తుతున్నాయి. దయచేసి ఈ ఇక్కడ ఉన్న డంపింగ్ యార్డ్ని రోడ్ల పక్కన డంపింగ్ యార్డ్ వేయటమే తప్పు. దానికి ఎన్నోసార్లు మేము హెచ్చరించాం, అయినా కానీ మాట వినకుండా ఇంకా ఇక్కడే వేస్తున్నారు. ఈ డంపింగ్ యార్డ్ని అర్జెంటుగా మీరు ఎక్కడైతే మీకు కేటాయించారో అక్కడికి తరలిస్తే మంచిగా ఉంటుంది. లేదంటే మేము చేయాల్సిన మేము చేయాల్సిన పోరాటాలు అయితే ఆగవు.
విజయవాడలో కొనసాగుతున్న దసరా ఏర్పాట్లు. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానంలో దసరా ఉత్సవ ఏర్పాట్లు ప్రారంభమయ్యాయి. అక్టోబర్ మూడో తేదీ నుంచి పన్నెండో తేదీ వరకు ఇంద్రకీలాద్రిపై దసరా ఉత్సవాలు నిర్వహించనున్నారు. ఈ నేపథ్యంలో ప్రధానమైన క్యూ లైన్ పనులు ప్రారంభమయ్యాయి. కెనాల్ రోడ్ వినాయకుడి గుడి నుంచి దుర్గగుడి ఘాట్ రోడ్ వరకు పనులు వేగంగా జరుగుతున్నాయి. మరొక వైపున అమ్మవారి ప్రధాన ఆలయానికి రంగులు వేసే పనులు మొదలుపెట్టారు. ఇవి ఇప్పటి వరకు నా బులెటిన్ అప్డేట్స్. నమస్తే.